Hello everyone, welcome to our channel. ఈరోజు కథ సౌమ్య సౌమ్య అంటూ వచ్చాడు హర్ష. ఏంటి హర్ష, ఎందుకలా అరుస్తున్నావు అంది సౌమ్య. ఇంట్లో కూర్చునే నీకు నావి అరుపుల్లానే వినిపిస్తాయి. ఇప్పుడు ఏమైంది, ఎందుకంత విసుగు? ఏముంది, రావాల్సిన ప్రమోషన్ కాస్త చేజారింది. నాకంటే తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ఫ్రెషర్కి రికమెండేషన్తో ఆ ప్రమోషన్ అనే వరం వాడికి దక్కింది. ఎప్పుడూ ఇంతేగా, చేతిదాకా వచ్చింది నోటిదాకా రాదు అన్నాడు హర్ష బాధగా. పోతే పోయిందిలే హర్ష, ఎందుకిప్పుడు దానికోసం అంత బాధపడుతున్నావు? ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, ఇంకా ఏం కావాలి? ఎక్కడ బాగున్నావు సౌమ్య? ఇంటి ఖర్చు చూస్తే రోజు రోజుకి ఆకాశాన్ని తాకుతోంది. ఒకవైపు మనకి పెళ్ళయ్యి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే ఉద్యోగం, ఇంటి ఖర్చు, ఇంటి బాధ్యతలు, నీతో సరదాగా ఉన్నదే లేదు. ఒక హనీమూన్కి కూడా వెళ్ళలేకపోయాం. నా స్నేహితులందరూ హనీమూన్కి ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంటే, నీకు నాకు అలాంటివి నచ్చవు, మనం చాలా మెచ్యూర్డ్, అనవసరమైన ఖర్చుల్ని మనం చెయ్యము అనే అబద్ధాలు చెప్పుకుంటూ తిరగాల్సి వస్తోంది. ఒకవైపు చూస్తే ఇప్పటి వరకు ఒక సొంత ఇల్లు లేదు. మనం మధ్యతరగతి మనుషులం, ఏ ఖర్చు తగ్గించుకోలేం, తగ్గి బ్రతకను లేము. అన్నీ అవ్వాలి, కానీ ఆదాయం మాత్రం చాలా తక్కువ. ఒకళ్ళు కష్టపడాలి, నలుగురు కూర్చొని తినాలి. ఇప్పుడు మనిల్లే చూడు, ఎన్ని సంవత్సరాలు నాన్న కష్టపడ్డాడో. ఒకవైపు నా చదువుని, అమ్మని, ఇంటి ఖర్చుని అన్నిటినీ నాన్నే చూసుకునేవాడు. నాకు ఉద్యోగం వచ్చాక ఇన్నాళ్ళు చేసి చేసి అలసిపోయానని ఆయన సెల్ఫ్ రిటైర్మెంట్ తీసుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. అమ్మ ఎప్పట్లానే వంట, వంటగది, ఈరోజు ఏం వంట చేసాం, రేపు ఏం చెయ్యాలి, ఇంతకు మించి వేరే ఏమీ పట్టవు. ఒకప్పుడు చూసుకోవడానికి నాన్న, ఇప్పుడు నేను ఉన్నాం కదా, ఇంకా ఏం కావాలి? అది ఆవిడ ధీమా. ఇక చెల్లెలి విషయం, కనీసం దాన్నైనా పార్ట్ టైం ఉద్యోగానికి పంపుదాంలే అని అనుకుంటే, ఈ రోజుల్లో ఓ ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావటం అంటే బయటకు వెళ్ళిన ఆడపిల్ల ఎంత సేఫ్టీగా వస్తుందో అనేది చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం. మళ్ళీ దానికి ఏదన్నా అయితే ఇప్పుడు ఇంట్లో అదొక విషాదం. అలాగని దాని ఫీజులు కట్టడం ఆగుతుందా, లేక దాని పెళ్లి చేయటం ఆగుతుందా? ఈ రోజుల్లో ఎంత చదువుకున్నా కట్నాలు కానుకలు అంటున్నారు.
ఫ్రీగా ఎవడు చేసుకుంటామంటున్నాడో? ఇన్ని ఆలోచనలతో బుర్ర ఏమీ పనిచేయడం లేదు. ఇంకా నన్ను నమ్ముకుని నేనే ప్రాణం అనుకుని వచ్చిన నిన్ను నా కుటుంబం కోసం కష్టపడమని చెప్పి నీ దృష్టిలో దిగజారిపోలేను. నువ్వు అలా కష్టపడ్డా నిన్ను పెళ్లి చూపుల్లోనే ప్రాణం కంటే ఎక్కువ ఇష్టపడ్డ నేను తట్టుకోను లేను. దాంతోనే ఈ విసుగు బాధ. తప్పుగా అనుకోకు, I'm sorry రా అని చెప్పి చిన్న పిల్లాడిలా సౌమ్య ఒళ్ళో ఒదిగిపోయాడు హర్ష. భర్త ఆ రోజు ఆ మాటలు బాధలో అన్నా ఆమె మనసులో మాత్రం ఇంకా వారం రోజులు గడిచిపోతున్నా అవే మాటలు తిరుగుతున్నాయి. నిజమే, మధ్యతరగతి మనుషులు, మధ్యతరగతి ఇళ్లల్లో ఒకళ్ళు కష్టపడాలి, నలుగురు తినాలి. ఇలానే అయితే ఏ కుటుంబము పైకి రాదు. హర్ష తనని పెళ్లి చూపుల్లో ఇష్టపడి మామగారు ఆశించినట్లు సౌమ్య పుట్టింటి వాళ్ళు కట్నం ఇవ్వలేమన్నా పెళ్లి ఖర్చుల వరకు మాత్రమే మేము చూసుకుంటాం అన్నా కూడా నాకు సౌమ్య నచ్చింది, నేను ఆమెను తప్ప మరొకరిని చేసుకోను అని మరి ఆమెను వివాహం ఆడాడు హర్ష. ఎప్పుడైనా మామగారు కట్నం తెచ్చుంటే ఇల్లు కొనుక్కునే వాళ్ళం అని అనేవాళ్ళు తప్ప అత్తగారు ఒక్క మాట కూడా అనరు. ఆడపడుచు చెల్లెలి కంటే ప్రేమగా ఉంటుంది. ఇలాంటి నా కుటుంబం కోసం నేనేం చేయగలను అని ఆలోచించుకుంటూ కూర్చుంది సౌమ్య. ముందు తన పుట్టింటికి వెళ్ళింది. అక్కడ వాళ్ళు చిన్నప్పుడంతా తల్లి తొక్కిన కుట్టు మిషను పక్కన పడేసింది. అది తీసుకుని ఇంటికి తిరిగొచ్చి దాన్ని ఇంటికి తెచ్చింది. చిన్న చిన్న మరమ్మతులు చేయించి బట్టలు కుట్టబడును అని బోర్డు పెట్టి మొదలుపెట్టింది. మెల్లమెల్లగా బట్టలు వస్తున్నాయి, కుడుతోంది. ఏదో భార్య తన చిల్లర ఖర్చుల కోసం అలా చేస్తుందేమో అనుకునే పట్టించుకోలేదు హర్ష. ఆ తరువాత సాయంత్రం నుండి ఆడపడుచు ఖాళీగా ఉంటోంది. ఎందుకు అలా అనే దాంతో ట్యూషన్ చెప్పబడును అని మళ్ళీ మరో బోర్డు పెట్టింది. పేరుకి ఆడపడుచును ట్యూషన్ చెప్పమన్నా తనే ఎక్కువ చూసుకునేది. ఇలా సంవత్సర కాలం గడిచింది. ఒకరోజు సంవత్సరం తర్వాత హాల్లో కూర్చుని అందరినీ పిలిచి వచ్చిన డబ్బు చూపించింది. అదే హర్ష సంవత్సర జీతం కంటే 4 రెట్లు ఎక్కువ. ఇలానే కష్టపడితే త్వరగా సొంతిల్లు కట్టుకోవచ్చు, ఏమంటారు మావయ్య అన్న కోడలి మాటలకి హర్ష, ఆడపడుచు నిహారిక చాలా సంతోషపడ్డారు. రాత్రంతా అత్తమామలకు ప్రశాంతత లేదు. దాంతో మరుసటి రోజు ఉదయం కోడలి దగ్గరకు వెళ్ళి, అమ్మ సౌమ్య, మధ్యతరగతి కుటుంబంలో నలుగురు కష్టపడితే అక్కడ కష్టం అన్న మాటకి చోటు ఉండదు అని నిరూపించావు. మేమిద్దరం కూడా ఏదో ఒకటి చేస్తాం, ఖాళీగా ఉండాలని లేదు అంది అత్తగారు. నువ్వు కట్నం తీసుకురాని కోడలివి అని చాలాసార్లు అన్నానమ్మా, క్షమించు. నీ మంచి మనసు తెలివితేటలు అర్థమయ్యాయి నాకు. నేను నీకు సహాయంగా ఉంటానమ్మా అన్నారు మామగారు. దాంతో ఒక షాపుకి పిండి వంటలు పచ్చళ్ళు సరఫరా చేయటానికి అత్తగారికి వంట బాగా వచ్చు కాబట్టే కాంట్రాక్ట్ మాట్లాడుకొని ఇంట్లోనే తినుబండారాలు తయారు చేసి పిండి వంటలు పచ్చళ్ళు తయారు చేసి ఆ షాపుకు పంపించటం మొదలుపెట్టింది సౌమ్య. ఇక మామగారితో చిన్న జిరాక్సు, స్టేషనరీ షాపు, పిల్లల కోసం లేసులు, కుర్కురేలు ఇలాంటి స్నాక్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అమ్మే షాపు పెట్టించింది. కాలంతో వ్యాపారాలు పుంజుకున్నాయి. భార్య తెలివితేటలకి నా బంగారు పెళ్ళానివి నువ్వు అని హర్ష హర్షించాడు. సౌమ్య మనసు ఆనందంతో నిండిపోయింది. కొన్ని సంవత్సరాలకి ఆడపడుచు నిహారికని చదివించి ఆ అమ్మాయితో ఒక 3 సంవత్సరాల పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయించి ఆ రూపాయి దాచిపెట్టి దాంతోనే ఆ అమ్మాయికి కాస్త బంగారం చేయించి దాంతోపాటు ఇన్నాళ్లుగా ఆ అమ్మాయి పేరు మీద సౌమ్య కొంత పైకాన్ని రికరింగ్ డిపాజిట్లో కడుతూ వస్తోంది. ఆ డబ్బుల్ని ఒక 10 లక్షల కట్నంగా ఇచ్చి దానికి తోడు అబ్బాయికి కాస్త పెట్టవలసిన లాంఛనాలు, అమ్మాయికి ఇచ్చి పంపించవలసిన లాంఛనాలు అవి చూసుకొని పెళ్లి ఖర్చులు పెట్టుకొని పెళ్లి చేసి ఆడపడుచుని మంచి అబ్బాయికి ఇచ్చి అత్తవారింటికి సాగనంపారు. సొంత ఇల్లు కట్టుకున్నారు. అత్తా కోడళ్ళు కాస్త బంగారం చేయించుకున్నారు. చెల్లెలికి పెళ్ళై వెళ్ళాక మళ్ళీ ఒక పురుడు వీళ్ళు పోస్తే ఇంకో పురుడు వాళ్లే పోసుకుంటామని పోసుకున్నారు. ఆ తరువాత ఎటు ఆడపడుచు వెళ్ళిపోయింది కాబట్టి ఆ ట్యూషన్ని హర్ష చూసుకోవటం మొదలుపెట్టాడు. ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇప్పుడు భార్యతో తనకు నచ్చినట్టు ఆనందంగా సమయం గడపడానికి హర్షకి బోలెడంత సమయం ఉంది. నలుగురు కష్టపడితే ఏ ఇంట్లో బాధ, దుఃఖం, దరిద్రం అనే మాటకి స్థానమే ఉండదు. ఇంతటితో ఈ కథ పూర్తి. మరో మంచి కథతో కలుసుకుందాం. ఇంత మంచి కథని మనకు అందించిన కథా రచయిత్రి సాయి లలిత గారు. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకొస్తాను. Thank you. Please do like, share, comment and subscribe to our channel. Thank you.